Hi, welcome to Tolly Tube. పసివాడి ప్రాణం, రాక్షసుడు, కొదమసింహం, జగదేక వీరుడు అతిలోక సుందరి, విక్కీ రాధ, నిప్పురవ్వ వంటి ఎన్నో సినిమాలలో విలన్ పాత్రలు పోషించిన కన్నడ Prabhakar తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమనే చెప్పాలి. దాదాపు నాలుగు వందల యాభై పైగా చిత్రాల్లో నటించిన కన్నడ Prabhakar కాదిన రహస్య అనే కన్నడ చిత్రంతో తెరంగేట్రం చేశాడు. విలన్ గా నటించిన కన్నడ Prabhakar ఎక్కువగా లో బడ్జెట్ మూవీస్ లో యాక్షన్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. కన్నడ Prabhakar హులి ఎగ్జే అనే సినిమాలో నిజమైన పులితో ఫైట్ చేయడంతో అతని అభిమానులు Tiger Prabhakar అని పిలిచేవారు. కన్నడ Prabhakar కేవలం విలన్ పాత్రలే పోషించడమే కాకుండా నిర్మాతగా తన సొంత బ్యానర్లో కొన్ని సినిమాలు కూడా నిర్మించారు. Prabhakar నిర్మాతగా మారి మహేంద్ర వర్మ, మిస్టర్ మహేష్ కుమార్ అనే సినిమాలు తన సొంత బ్యానర్లో నిర్మించారు. ఆ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్స్ గా నిలిచాయి. అంతేకాకుండా ఒక హాస్యకరమైన ప్రత్యేకత ఏంటంటే ఇంగ్లీష్ ని కన్నడాన్ని మిక్స్ చేసి కంగ్లీష్ అనే ఒక కొత్త భాషను కన్నడ సినిమాల్లో పరిచయం చేశాడు. అంతేకాకుండా అప్పట్లో మిమిక్రీ ఆర్టిస్టులు కన్నడ Prabhakar కంగ్లీష్ భాష లేకుండా మిమిక్రీలే చేసేవారు కాదట. అంత పాపులర్ అయింది ఆ కంగ్లీష్ భాష. పంతొమ్మిది వందల ఎనభైలలో కన్నడ ఇండస్ట్రీలో Prabhakar మోస్ట్ పాపులర్ నటుడు. ఆయన కోసం నిర్మాతలు ఆయన ఇంటి ముందు క్యూ కట్టేవారట. తెలుగులో కూడా మెగాస్టార్ చిరంజీవితో సినిమా అంటే విలన్ గా కన్నడ Prabhakar కి పెద్ద మొత్తంలో రెమ్యునరేషన్ ఇచ్చి మరీ బుక్ చేసేవారట. ఇక ఆయన Personal లైఫ్ విషయానికి వస్తే కన్నడ Prabhakar మూడు సార్లు పెళ్లి చేసుకున్నాడు. మొదట అల్ఫాన్సా మేరీని వివాహం చేసుకున్నాడు. వీరిద్దరికి ముగ్గురు పిల్లలు. ఇందులో ఇద్దరు కూతుళ్ళు భారతి, గీత, ఒక కొడుకు వినోద్ Prabhakar. ప్రస్తుతం వినోద్ కన్నడ సినిమాల్లో హీరోగా నటిస్తున్నాడు. మొదటి భార్యకి విడాకులు ఇచ్చిన తరువాత అప్పట్లో కన్నడంలో స్టార్ హీరోయిన్ అయిన జయమాలను వివాహం చేసుకున్నాడు. వాళ్ళకి ఒక కూతురు, పేరు సౌందర్య జయమాల. సౌందర్య కూడా హీరోయిన్ గా పలు చిత్రాల్లో నటించింది. తెలుగులో మిస్టర్ ప్రేమికుడు అనే చిత్రంలో నటించింది. తరువాత జయమాలతో కూడా విడాకులు తీసుకుని Prabhakar హీరోయిన్ అంజుని పెళ్లి చేసుకున్నాడు. అంజు చైల్డ్ ఆర్టిస్ట్ గా కెరియర్ స్టార్ట్ చేసి బేబీ అంజుగా అప్పట్లో చాలా పాపులర్. ఎక్కువగా తమిళ్, మలయాళం సినిమాలో నటించిన అంజు తెలుగులో బాలనాగమ్మ సినిమాలో యాక్ట్ చేసింది. కన్నడ Prabhakar కి అంజు మూడవ భార్య. Prabhakar అంజుకి ఒక కొడుకు పుట్టాడు, పేరు అర్జున్. పంతొమ్మిది వందల ఎనభైలో ఒక బైక్ యాక్సిడెంట్ తో తీవ్రంగా గాయపడిన Prabhakar కోలుకోవడానికి చాలా రోజులే పట్టింది. కానీ రెండు వేల ఒకటిలో మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో ఆయన యాభై ఏళ్ల వయసులోనే బెంగళూరులో మాల్యా హాస్పిటల్లో చికిత్స పొందుతూ కన్నుమూశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.